ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి అల్లెకర మిక్స్ అయినటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో.
ఏయ్
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మన ఇస్మాయిల్ అనే మరి ఈ వారం కూడా మంచి సైజుతో ఉన్నటువంటి మరి ఎద్దులు పట్టడం జరిగింది.
ఏయ్
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే మంచి హుషారుతో ఉన్న కూడా కనిపిస్తున్నాయి.
ఏయ్
ఏనా మనమేనా?
మనమేనప్ప.
ఎన్ని బలతోనా?
ఇది కడలుగా మలుపు, ఇది ఆరు బళ్ళు,
నువ్వు చెప్పినా చూపించే అవసరం ఏం లేదులే, గ్యారంటీ అనమాట. ఫ్రెండ్స్ మరి ఎడం పక్కది కానీ ఆరు పళ్ళతో, కుడి పక్క కానీ ఆరు పళ్ళతో, ఎడం పక్క మలపలతో ఉన్నాయట. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ ఎయిటీ థౌజండ్, ఒక లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారండి. బాబోతనా గిలాలో చేతులకైతే గ్యారంటీనే,
బాబాతను నీ బుద్ధి బుద్ధి ఇంకా కట్టి చూసుకున్నామని డబ్బులు
కట్టి చూసినాక మాట్లాడుకోవచ్చు అంటావు. ఫ్రెండ్స్ మరి అంటాం.
లేటు పదివేలు వాళ్ళు కలిపెట్టి పొద్దు దీని తెచ్చింది.
అవునవునా ఫ్రెండ్స్. అలానే మరి వీరి లొకేషన్ వచ్చేసి కందనతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారం మనకు సంబంధించి మీకు సంబంధించి ఒక్క కాడేనా ఇంకేమన్నా ఉన్నాయా?
ఆడొక్కడ ఉంది రెండు కాడీలు.
ఈ వారం ప్రస్తుతానికి రెండు కాడీలు. రైట్,
అయ్యి
మీ నెంబర్ చెప్పిన seven double nine five two one seven double four two.
seven double nine five two one seven double four two. అయ్యే
Friends మరి ఈ విధంగా ఉన్నాయి వీరి వివరాలు అయితే మరి ఒక కాల్ నేరుగా మాట్లాడుకోండి. ఎక్కడున్నా ఇంకో కాడి
ఇంకో కాడ ఎక్కడ ఉందండి?
దూడలు కదా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మరి ఆ కాడితో పాటు మరి ఈ కాడి ఉన్నాయట. ఎన్ని పళ్ళతో పెద్దనా?
నాలుగు నలభై
నాలుగు పళ్ళు. రేటు ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్ చెప్తున్నారు.
ఒకటి పది.
మరి నాలుగు పళ్ళ దేశ దూడలు రెండు కాడీలపై ఏ కాడి నచ్చినా మరి నేరుగా ఇస్మాయిల్ అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదిహేడవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.